నమస్తే దోస్తులందరికీ. ఇగో ఈ వీడియో 90s kids కి అట్లనే ఎర్లీ 2K kids కి నచ్చుతది. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోకి లైక్ కొట్టుండ్రి, కింద కామెంట్ చేయండి. అట్లనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయుర్రి. ఇంకెవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. పక్కనున్న బెల్ ని మాత్రం గట్టిగా కొట్టుర్రి.
Good morning sir. Very good morning. చాలా గ్యాప్ వచ్చింది అనుకుంటా. Yes sir, 2 benches gap వచ్చింది. ఓకే పిల్లలు, నిన్న ఆన్లైన్ క్లాస్ విన్నారు కదా, డౌట్స్ ఉంటే అడగండి, క్లారిఫై చేస్తాను. సార్, ఎప్పుడు చూసిన సబ్జెక్ట్ గురించేనా? కాసేపు జనరల్ నాలెడ్జ్ గురించి మాట్లాడుకుందాం సార్. మీ ముచ్చట నేనెందుకు కాదనాలి, అలాగే కానియండి. సార్, నేను ఒక క్వశ్చన్ అడగొచ్చా? ఎస్ my boy, ఎవరన్నా అడగొచ్చు. ఒక ఏనుగుని ఫ్రిడ్జ్లో ఎలా పెట్టాలి? ఏనుగుని ఫ్రిడ్జ్లో పెట్టడం ఏందిరా? ఎక్కడైనా ఏనుగు ఫ్రిడ్జ్లో పడుతుందా? సార్, మీకు ఆన్సర్ తెలుసా తెలీదా? నాకు తెలియదు, నువ్వే చెప్పు. చాలా easy sir, fridge door open చేయాలి, ఏనుగుని లోపల పెట్టి డోర్ ముయ్యాలి. సార్, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. సరే అడుగు. ఒక పందిని ఫ్రిడ్జ్లో ఎలా పెట్టాలి సార్? చాలా ఈజీరా, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయాలి, పందిని లోపల పెట్టి డోర్ ముయ్యాలి. No sir, fridge door open చేయాలి, ఏనుగుని బయటికి తీయాలి, ఆ తర్వాత పందిని లోపల పెట్టి డోర్ ముయ్యాలి. సార్, నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. నువ్వన్న ఏనుగు పంది గురించి కాకుండా కాస్త మంచి క్వశ్చన్ అడుగురా. ఓకే సార్, జంతువులన్నీ సింహం బర్త్డే పార్టీకి వెళ్తే ఒక జంతువు మాత్రం మిస్ అయింది. పార్టీకి మిస్ అయిన ఆ జంతువు ఏది సార్? జంతువులన్నీ పార్టీకి వెళితే ఎవరు మిస్ అయి ఉంటారు? దీనికి ఆన్సర్ సింహం. సార్, సింహం తన బర్త్డే పార్టీకి తనే రాకుండా ఉంటుందా? అయితే ఆన్సర్ ఏంటో నువ్వే చెప్పు. బర్త్డే పార్టీకి మిస్ అయిన జంతువు పంది సార్. అంత కరెక్ట్గా పందే మిస్ అయిందని ఎలా చెప్పగలవు? ఎందుకంటే అది ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంది కాబట్టి. సార్, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ప్రతి ఓడు పనికి మాలిన క్వశ్చన్ అడగడమేనా? సరే, ఇదే లాస్ట్ క్వశ్చన్. ఒక చెరువులో భయంకరమైన మొసళ్ళు నివసిస్తున్నాయి. ఆ చెరువుని ఎలా దాటాలి సార్? ఆ చెరువుని దాటాలంటే పడవ ఖచ్చితంగా కావాలి. నో సార్, మనం ఈదుకుంటూ చెరువుని దాటొచ్చు. How it is possible? జంతువులన్నీ సింహం బర్త్డే పార్టీకి వెళ్ళాయి కదా సార్. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు చెప్పండి. ఓకే సార్, మేము రెడీ. రేపు స్కూల్కి అందరూ వస్తారు, కానీ నలుగురు తప్ప. ఆ నలుగురు ఎవరు? స్కూల్లో చాలా మంది ఉంటారు కదా సార్, మాకెలా తెలుస్తుంది? ఇంకెవర్రా, ఆ నలుగురు మీరే. సార్ సార్ అంత పని చేయకండి. స్కూల్లో అయితే టీచర్లు ఒకసారే కొడతారు, ఇంట్లో ఉంటే నిమిషానికి ఒకసారి కొడుతున్నారు.
Acho chango eh,
పిల్లలు, ఇంతసేపు జంతువుల గురించి క్వశ్చన్స్ అడిగారు కదా, వాటిని పెంచుకోవడం లాంటిది ఏమైనా ఉందా లేదా? ఎస్ సార్, మా ఇంట్లో పిల్లిని పెంచుకుంటున్నాము. గుడ్. మరి మీ ఇంట్లో చంటి? మా ఇంట్లో కూడా పిల్లినే పెంచుకుంటున్నాం సార్. Very good. మరి మీ ఇంట్లో రాము? మా ఇంట్లో కూడా పిల్లినే సార్. మీ ఇంట్లో కూడా పిల్లినే అనుకుంటా సోము? ఎస్ సార్, పిల్లి అంటే మా నలుగురికి చాలా ఇష్టం. అందరూ పిల్లినే పెంచుకుంటున్నారంటే దీని వెనకాల ఏదో మతలబు ఉంది. అదేంటో త్వరగా చెప్తే రేపు స్కూల్కి రావచ్చు. ఏం లేదు సార్, మా ఇంట్లో అందరూ పడుకున్న తర్వాత వంటింట్లో దూరి నేను పాలు తాగుతాను. అమ్మ మాత్రం పిల్లిని తిడుతుంది. పాలు తాగేది మీరు, తిట్లు మాత్రం పిల్లికి. ఇది తప్పు కదూ? సార్, మీ ఇంట్లో టీవీ రిమోట్ పని చేయకపోతే వెనకాల తిప్పి కొడతారా లేదా? అవును, కొడతాను. సార్, పొరపాటు చేసేది బ్యాటరీ అయితే దెబ్బలు మాత్రం ఎప్పుడు రిమోట్కే పడతాయి. అది తప్పు కానప్పుడు ఇది మాత్రం తప్పు ఎలా అవుతుంది సార్?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఓకే పిల్లలు, ఇప్పుడు ఒక కొత్త లెసన్ స్టార్ట్ చేద్దాం. సార్, పాఠాలు తర్వాత, నాకింకా అమ్మఒడి డబ్బులు ఎందుకు రాలేదో చెప్పండి. అమ్మఒడి డబ్బులు నీకెందుకు వస్తాయిరా? వస్తే గిస్తే మీ అమ్మకి రావాలి. సార్, మీరు బిగ్ బాస్ 4 చూసారా? బిగ్ బాస్ చూసేంత టైం ఎక్కడుందిరా నాకు? అయినా ఈ బిగ్ బాస్ ఎందుకు అంత ఫేమస్ అయిందో ఏంటో. జనాలకి వాళ్ళ లైఫ్ కన్నా పక్కోడి లైఫ్ మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ కదా సార్. పిల్లలు, నిన్న జరిగిన ఆన్లైన్ క్లాస్లో ఒక్కరు కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్ క్లాస్లో క్వశ్చన్స్ అడిగినప్పుడు రెస్పాండ్ అవ్వాలి. సార్, సునామీలో టీ సైలెంట్, ఆనెస్ట్లో హెచ్ సైలెంట్, సైకాలజీలో పి సైలెంట్, అలాగే ఆన్లైన్ క్లాస్లో నేను సైలెంట్. After 20 minutes. Okay పిల్లలు, క్లాస్ విన్నారుగా, ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సార్, మీరు క్లాస్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you, thank you so much. అసలు డౌట్సే రావు సార్. కానీ ఒక డౌటు, మీరు చెప్పిన సబ్జెక్ట్ పేరేంటి సార్? ఆగండి, అప్పుడే వెళ్ళిపోతున్నారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.